ఖమ్మంలో స్థానికంగా 400 సంవత్సరాల చరిత్ర గల శ్రీ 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 భ్రమరాంబిక సమేత శ్రీ గుంటు మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో బుధవారం రోజు అంగరంగ వైభవంగా మహాశివరాత్రి వేడుకలు జరిగాయి. ఈ వేడుకల్లో సుమారుగా 15,000 మంది వరకు భక్తులు వచ్చారని, అలాగే ఈ ఆలయ ప్రాముఖ్యతను గురించి ఆలయ అర్చకులు, ఆలయ ప్రతినిధులు తెలియజేశారు. అలాగే ఈ ఆలయంలో స్థానిక ఎంపీ రామసహాయం రఘురామరెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. అలాగే ఇక్కడి భక్తులు ఎంతో నమ్మకంతో పూజలు చేస్తారు అని, ఎంతో మహిమగల ఆలయమని స్వామివారి మహిమను కొనియాడారు. ఆలయ ప్రాంగణం మొత్తం శివ పంచాక్షరి నామాలతోటి మారుమ్రోగుతున్నాయి. హరిహర మహాదేవ శంభో శంకర అంటూ ఆ పరమేశ్వరుని ధ్యానిస్తూ పూజల్లో పాల్గొన్నారు.
భ్రమరాంబ సమేత గుంటు మల్లేశ్వర స్వామి దేవస్థానం, ట్రంక్ రోడ్, ఖమ్మం. నిర్వహణాధికారి సిహెచ్ రామకోటేశ్వరరావు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ రోజు తెల్లవారుజామున 2 గంటల నుంచి కూడా స్వామివారికి లఘుఅభిషేక కార్యక్రమాలు అయితే వైభవంగా నిర్వహించడం జరిగింది. సుమారు 15,000 మంది దాకా సుమారు ఈ అభిషేక కార్యక్రమాలు, ఉచిత దర్శనాలు కూడా దర్శించుకున్నారని అంచనా వేయడం జరిగింది. వారి అందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చలవ పందిళ్ళు, క్యూ లైన్స్, బార్కేడింగ్స్, ప్రసాద వితరణ, మంచినీటి సదుపాయం కూడా మా యొక్క భక్త బృందము మరియు దాతల యొక్క సహాయ సహకారాలతోటి ఈ యొక్క కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేశాము. అదేవిధంగా సాయంత్రం 6 గంటలకి స్వామివారి కళ్యాణానికి ఎదుర్కోలు మహోత్సవం అత్యంత వైభవపేతంగా నిర్వహిస్తూ ఉన్నాము. రాత్రి 9 గంటలకు స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా మన యొక్క కళ్యాణ మండపంలో నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా రేపు ఉదయం 9 గంటలకి అన్నాభిషేక కార్యక్రమం ఉంటుంది. తదుపరి సాయంత్రం 7 గంటలకి స్వామివారి గ్రామోత్సవం మన యొక్క గాంధీ చౌక్ పురవీధుల గుండా స్వామివారి మేళ తాళాలతోటి, కోలాట నృత్యాలతోటి భక్తజన సందోహంగా మన యొక్క గాంధీ చౌక్ అంతా వేయించేస్తారు. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క స్వామివారిని దర్శించుకొని స్వామివారి అభిషేకంలో పాల్గొని ఆ యొక్క గుంటు మల్లేశ్వర స్వామి కరుణా కటాక్ష పాత్ర కావాల్సిందిగా కోరుచున్నాం. ఓం నమ శివాయ. శ్రీ భ్రమరాంబ సమేత గుంటు మల్లేశ్వర రామకోటేశ్వరరావు నిర్వహణాధికారి.
సమేత గుంటుమల్లేశ్వరం దేవస్థానం అతి ప్రాచీన శైవ క్షేత్రం. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా తెల్లవారుజామున 3 గంటల నుండి వేలాది మందిగా భక్తులు దర్శించుకున్నారు. ఈరోజు సాయంకాలం 7:30 ఎదుర్కోలోత్సవం, స్వామివారి ముత్యాల తలంబ్రాలు పట్టు వస్త్రాలతో స్వామివారి ఆలయం చేరి 9 గంటలకు మహావైభవంగా కళ్యాణ మహోత్సవం జరపబడుతుంది. తదుపరి 12 గంటలకు లింగోద్భవకాల అభిషేకం ఉంటుంది. లింగం ఉద్భవం చేయబడిన సమయంలో ఎవరైతే శివదర్శనం చేసుకుంటారో వారికి విశేషమైనటువంటి కోటి జన్మల పుణ్యం లభిస్తుందని చెప్పి శాస్త్రవచనం. ప్రతి ఒక్కరూ యొక్క స్వయంభు క్షేత్రాన్ని దర్శించి స్వామి అనుగ్రహాన్ని పొందండి. శ్రీ మహాశివరాత్రి సందర్భంగా భక్తులందరికీ కూడా మరి ఒక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆలయ అర్చకులు దాములో కృష్ణ శర్మ, గుంటుమల్లేశ్వరం దేవస్థానం ఖమ్మం దేవాదాయ శాఖ నిర్వహణాధికారి మరియు భక్త బృందం సభ్యులు. హర హర నమః పార్వతీపదే హర హర మహాదేవ. ఓం నమః శివాయ.
గుంటు మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం అతి ప్రాచీన శైవ క్షేత్రం. సుమారు ఒక 400 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి దేవాలయం. మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాచీన శైవ క్షేత్రాల్లో కూడా ఇది ఒకటి. ఈ రోజున ఈ మహాశివరాత్రి ఉత్సవాన్ని పురస్కరించుకొని తెల్లవారుజామున 2 గంటల నుంచి స్వామివారికి ప్రత్యేకంగా లఘు అభిషేకాలు భక్తులందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. సాయంత్రం 4 గంటల వరకు ఇలా ఈ అభిషేకాలు కొనసాగుతూ ఉంటాయి. సాయంత్రం 6 గంటలకి స్వామివారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారి యొక్క ముత్యాల తలంబ్రాలు ఊరేగింపుగా దేవస్థానానికి తీసుకురావడం జరుగుతుంది. తదుపరి స్వామివారి యొక్క ఎదుర్కోల మహోత్సవం. ఎదుర్కోల మహోత్సవం అంటే స్వామివారికి అమ్మవారిని ఎదురు కాబట్టి స్వామివారి గురించి అమ్మవారి తరపున వాళ్ళు అడిగినా, అమ్మవారి గురించి స్వామివారి తరపునటువంటి వేద పండితులు మీ వంశం ఏంటి, మీ గోత్రం ఏంటి అనేటువంటి అనేక రకాలుగా అడుగుతారు. దాని సందర్భమే ఎదుర్కోల మహోత్సవం. దాని తదుపరి స్వామివారి కళ్యాణ మహోత్సవం. కళ్యాణం జరగగానే రాముల వారి కళ్యాణానికి మధ్యాహ్నం 12 గంటలకు తలంబ్రాలు పడతాయి. కానీ మన శివ కళ్యాణానికి అర్ధరాత్రి 12 గంటలకు తలంబ్రాలు పడతాయి. అదే అర్ధరాత్రి 12 గంటలకి శివుడు లింగ రూపంలో ఉద్భవించినటువంటి సమయం లింగోద్భవ సమయం, అది రాత్రి 12 గంటలకి. అందుకని భక్తులంతా కూడా ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు స్వామివారిని దర్శించినట్లయితే సకల కార్యాలు కూడా సిద్ధిస్తాయి, కోటి జన్మల పాపాలన్నీ నశిస్తాయి. చేతనైతే మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండి రాత్రి స్వామివారి కళ్యాణం చూసి రాత్రి తెల్లవారులు జాగరణ చేసి మళ్ళీ ప్రాతకాలంలో స్వామివారిని దర్శనం చేసుకున్నట్లయితే విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. అలాగా ఉండలేని వాళ్ళు కనీసం సాయంత్రం స్వామివారి కళ్యాణాన్ని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి తరించగలరని మనవి. ఇట్లు దాములూరు వీరభద్ర శర్మ, ముఖ్య అర్చక, గుంటు మల్లేశ్వర స్వామివారి దేవస్థానం.